దువ్వంతే అంటే చెడేసుకుంటారు.
నువ్వు నన్ను మాత్రం జిడ్డుగా
ఇది ఎలా ఉన్నా కానీ అందగత్తె దాని గొడవ వద్దు.
నా ఫ్రెండ్ అండి, నా బెస్ట్ ఫ్రెండ్ తీయే.
హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే దేవుడి దయ వల్ల అలానే మీ అందరి సపోర్ట్ వల్ల చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే కనుక నా ఫ్రెండ్ వాళ్ళ పాప మెచ్యూర్ అయ్యింది. తన కోసం కొన్ని స్వీట్స్ తీసుకొద్దామని మేమైతే స్వీట్ షాప్కి అయితే వెళ్తూ ఉన్నాము. అయితే మేము ఏదైనా <laughs> ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఇంకా ఆటో ఉంది కదండి, సొంత ఆటో కాబట్టి చక్కగా పిల్లలతో కలిసి వెళ్తూ ఉన్నాం. కానీ వచ్చేటప్పుడు మా ఆయన ఏం చేశారో మీరే చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి మన వీడియోని అయితే సపోర్ట్ చేసేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే కనుక మీరు చూసారు కదండి, ఇది మాదాపట్నం అండి. చాలామందికి తెలిసి ఉంటుంది. మాదాపట్నంలో స్వీట్ షాప్ అయితే చాలా ఫేమస్ అండి. ఇక్కడ అన్ని రకాల స్వీట్లునండి ఫ్రెష్గా తయారు చేస్తారు. అలాగే ఫంక్షన్స్కి అన్నిటికి కూడా ఆర్డర్లు కూడా వీళ్ళు ఇస్తారండి. అస్సలు ఖాళీ ఉండదు ఈ కొట్టు. ఇంకా కాకినాడ కాజా అయితే ఇక్కడ మంచి ఫేమస్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఎప్పుడు జనం అలా ఉంటూనే ఉంటారండి. ఎందుకంటే ఫంక్షన్లకి, ఏదైనా పెళ్ళిళ్ళకి, అలాంటి వాటికి స్వీట్లు కావాలంటే ఇక్కడ నుండి ఆర్డర్ తీసుకుంటారు. ఎందుకు అంటే ఫ్రెష్గా చేయడమే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకోకేనా, ఇంకా ఈ కొట్టు కోసం ఎక్కువ చెప్తున్నాను ఏమనుకోవద్దు, మామూలుగా వీడియో తీసాను కదా అనేసి నేను చెప్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే కనుక చూసారు కదండి ఎన్ని స్వీట్ బాక్సులు ఉన్నాయి అనేది. ఇంకా ఎప్పటికప్పుడు పార్సల్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇంకా అలాగా స్టాక్ అయితే ఉండాలి. ఇంకా నేను ఇలా వీడియో తీసేటప్పుడు కింద అలా చిన్న తాంబేలు అయితే కనిపించింది. నేను ఇంకా ఒకటే అనుకుని వీడియో దగ్గరికి జూమ్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయండి. చూసారు కదా, నాకు భలే హ్యాపీగా అనిపించింది. ఒక్కటి కాదండి, ఎన్ని ఉన్నాయి, ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నాయి అవి. చాలా ఫ్రీగా వారకొచ్చి అలాగా కాలువ ఉంది కదా, వారకొచ్చి భలే హ్యాపీగా ఆడుకుంటున్నాయి. మీకైతే ఏమనిపించింది? నాకైతే చాలా సంతోషంగా అనిపించి ఇంకా నేను దాని వీడియో అయితే తీసాను. ఓకే అండి, ఇక్కడైతే కనుక నేను స్వీట్లు అయితే తీసుకున్నాను. ఏం స్వీట్లు తీసుకున్నాను, ఎన్ని తీసుకున్నాను అనేది నేను తర్వాత అయితే చెప్తాను, ఓకేనా. ఇకపోతే కనుక మీరు ఇక్కడ చూసారు కదా ఎంత జనం అయితే ఉన్నారో. ఇంకా ఎప్పుడూ అలాగే రష్గా ఉంటుంది. కొట్టు అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఒకప్పుడైతే ఈ స్వీట్ కొట్టు ఇంకొంచెం ఎదరకుండేదండి. అయితే రోడ్లు వేస్తున్నారు అనేసి ఇంకా హైవే కింద ఎక్కువ రోడ్డు ఉంటుంది అనేసి కొట్లన్నీ తీసేయమన్నారు, ఈ షాపులన్నీ అయితే తీసేశారు. కొన్ని రోజులకి ఇంకా రోడ్డు ఏమి వేయలేక ఇక్కడ చిన్న రేకుల షెడ్లాగా వేసి బండితో పెట్టుకున్నారు. లేకుంటే చాలా పెద్ద షాప్ ఉండేదన్నమాట. చూసారు కదండి, ఇక్కడ ఎప్పుడు కూడా ఏంటంటే ఇలా ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ లైన్ ఏంటంటే మనకి కాకినాడ టు హైదరాబాదు ఇంకా రాజమండ్రి ఇలా వెళ్ళేటిది అన్నమాట. ఇంకా అస్సలు ఖాళీ ఉండదు, అంత రష్గా ఉంటుంది. ఇక్కడ మాదాపట్నం రోడ్డు ఇలా కాకినాడ సామర్లకోటకి వెళ్ళే రోడ్డు కదా, ఇంకా ఎక్కువ బిజీ ట్రాఫిక్ జామ్ అయిపోతుంటుంది అన్నమాట. ఇక్కడ మా ఆయన గారు ఏంటి ఇన్ని బాక్సులు తీసుకొస్తున్నారు అని అనుకోవద్దు. ఏంటంటే అక్కడ కొట్టు షాప్ అయినా ఒక చిన్న బేరం చెప్తే ఇంకా మమ్మల్ని అయితే ఆటో ఎక్కించేసి ఇంకా ఆయన ఆ బేరం చూసుకుంటానన్నారు. సర్లే పాపం అనేసి మేము ఆటో మీద అయితే వెళ్ళిపోయామండి. ఇంకా ఇలా ఉండగా మేము ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏం తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను. నేనైతే కనుక 3 కేజీలు స్వీట్ తీసుకున్నానండి. అది గొట్టం కాజా అయితే 2 కేజీలు, అలాగే మైసూర్ పాక్ అయితే 1 కేజీ తీసుకున్నాను. ఏంటంటే మనము ఇలాగా ఆ పాపకి ఈ స్వీట్సే కాకుండా చాలామంది ఎక్కువగా ఓపిక ఉండేటోళ్ళు, నాకు ఓపిక అయితే చాలా తక్కువ. అందుకని గారెలు కానీ, సేమియా కానీ, పరమాన్నం కానీ, ఇంకా బూరెలు ఇలాంటి వెరైటీస్ అన్నీ తయారు చేసి ఇస్తారు. నాకు అవన్నీ రావు. దానికోసం సింపుల్గా స్వీట్స్ అయితే తీసుకున్నాను. ఇంకేంటంటే పువ్వులు, ఇలా గాజులు, అదే నెయిల్ పాలిష్, స్టిక్కర్ ప్యాకెట్, ఇంకా అనేకమైనవి ఇవ్వచ్చు. నేను చాలా సింపుల్గా తీసుకెళ్తున్నాను. ఇలా మనము వేరే వాళ్ళకి చేస్తే మనకి ఆడపిల్లలు ఉన్నారు కదా, మన పాప కూడా ఇలా మెచ్యూర్ అయినప్పుడు తీసుకురావడం ఇక్కడ సంప్రదాయం అన్నమాట. ఆడపిల్లలు ఉండేటోళ్ళు ఇలా చేసుకుంటూ ఉంటారు. మరి మా ఊర్లో, మీ ఊర్లో కూడా ఇలా సంప్రదాయం ఉంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఒక జాకెట్ ముక్క కూడా తీసుకెళ్తూ ఉన్నాను. నేను అన్నీ కూడా చక్కగా ఈ కవర్లో అయితే సెట్ చేసేసుకుని ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడైతే చుట్టాలతో చాలా బిజీగా ఉంది. అక్కడ చిన్న వీడియో తీసాను, ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ నాది చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయకపోతే మన వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవ్వదు. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా. బాయ్.
ఏం చేస్తున్నారండి? వీడియో తీస్తున్నారండి?
దాన్ని దీనిలే తీయకూడదు కదా, దీని యూట్యూబ్లో పెళ్లి కూతురు వాళ్ళ అమ్మాయి మా ఫ్రెండ్ అండి, బెస్ట్ ఫ్రెండ్.
నాకు తీస్తా. అదే యూట్యూబ్లో పెడతావా?
దీనికోసమే మరి అమ్మాయిని అయితే మరి ఎలా ఉన్నా అందంగానే ఉంటావే నువ్వు. నా ఫ్రెండ్ కూతురు మెచ్యూర్ అయ్యింది, తన కోసం ఏదో నాకు కలిగిన దాంట్లో చిన్నగా.
ఇంకా లోపలైతే చుట్టాలు ఉన్నారనేసి నేను బయటకైతే వచ్చేసాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మేము ముగ్గురు మంచిగా మంచి ఫ్రెండ్స్ అండి. ఇంకా టైం కుదిరింది కదా అనేసి ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. భలే ఉంటుంది కదండి, కలవక కలవక ఏదైనా ఫ్రెండ్ కలిసిందంటే ఇంకా అలా ఎప్పుడు విషయాలు మాట్లాడుకోవాలనిపిస్తుంది కదా. ఇంకా మేము కూడా అంతేనండి, భలే ముచ్చటగా మాట్లాడుకుంటూ ఉన్నాము. మాకు అసలు టైమే తెలియలేదు. మీకైతే బోర్ కొట్టుంటుంది కదా, మాకైతే అలా ఏం లేదు. ఇంకా ఆడవాళ్ళు ఇంకా ఒక చోట కలిసారంటే ఇంకా మాట్లాడుకోవడం తప్ప ఇంకేం ఉండదు, వాళ్ళకి టైం తెలియదు.
ఆంటీని
కాబట్టి ఎల్లగా
దువ్వంతే అంటే జడేసుకుంటది.
నువ్వు నన్ను మాత్రం జిడ్డుగా తిడుతున్నావు.
ఇది ఎలా ఉన్నా కానీ అందగత్తే దాని గొడవ వద్దు, మా ఇద్దరిని బాగా తీసుకుంటుంది.
ఇలా అందంగా ఉంటది. నన్ను నేను బాగా తీయనని బాగోను కాబట్టి.
ఆహా.
రేపు వస్తే రేపు పొద్దున్న అన్ని బాగా తీసుకోగలరు. బాగుంటుంది నీకు వీడియోస్ బాగుంటాయి.
అలాగే. అదే.
నీకు కూడా.
ఏదైనా మనసుకు నచ్చిన వాళ్ళు కలిసి మాట్లాడుకుంటుంటే అసలు ఆ టైమే తెలియదు. నాకు కూడా అలానే అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని ఇప్పటి వరకు ఎంత ఓపికగా చూసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటూ ఉన్నాను. ఇంకా వచ్చేసే సమయానికి అయితే వాళ్ళు వేరే వాళ్ళు అయితే సేమియా అది తీసుకొచ్చారు. ఇంకా ఏం చేస్తామంటే ఇలా మా ఊర్లో ఇంకా సేమియా కానీ స్వీట్లు కానీ ఎవరైనా తీసుకొస్తే అలా ఊరందరికీ పంచిపెట్టడం ఒక ఆనవాయితీ అన్నమాట. దాంతో ఒక క్యాన్ అయితే నాకు ఇచ్చి మీ రెండు వీధులకి కూడా కొంచెం పెట్టాయే, నాకు పని ఉంది అనేసి చెప్పింది. ఇంకా నేనైతే మా వీధిలో వాళ్ళకి పెట్టడానికి బయలుదేరాను. వీడియో నచ్చితే ఒక లైక్.